Welcome back JB official. Me story నాతో. స్టోరీ నెంబర్ 1. స్టోరీలోకి వెళితే, తల్లి పంతం-కూతురి ప్రేమ. హాయ్ అన్న, నా పేరు సంపత్, అమ్మాయి పేరు ఆరాధ్య. నేను తను ఒక కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో పరిచయం అయ్యాం. ఆ పరిచయం కాస్త ఫ్రెండ్షిప్గా మారింది. 1 ఇయర్ తర్వాత ఒకరినొకరం ఇష్టపడి లవ్ చేసుకున్నాం. ఆ తర్వాత మా చదువుల కోసమని ఇద్దరం వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళవలసి వచ్చింది. ఒక 2 ఇయర్స్ ఇద్దరం ఒకరికొకరు దూరంగానే ఉన్నాం. 2 ఇయర్స్ తర్వాత ఇద్దరి చదువులు కంప్లీట్ అయ్యాయి. జాబ్స్ కోసమని సెర్చింగ్లో ఉన్నాం. ఇంతలోనే ఆరాధ్య వాళ్ళ ఇంట్లో పెళ్లి చేస్తామని అడగటం జరిగింది తనని. ఆ విషయం నాతో చెప్పింది. ఇంట్లో వాళ్ళు పెళ్ళి అంటున్నారు, నువ్వు ఏదో ఒకటి చేయని తను నాకు చెప్పింది. అప్పటికి నేను ఏం జాబ్లో సెటిల్ కాలేదు. తనకి నేను ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక జాబ్ వచ్చే వరకు చదువుకుంటా అని చెప్పు అని వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పమని చెప్పాను. అప్పుడు వాళ్ళమ్మ, జాబ్ లేదు ఏం లేదు, నేను నీకు జాబు ఉన్న వాళ్ళని ఇచ్చి పెళ్లి చేస్తా, నోరు మూసుకొని పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకొని పడి ఉండు అని అన్నది. ఆ విషయం నాతో చెప్పింది. నువ్వు ఏదో ఒకటి చెయ్యి అన్నది ఆరాధ్య. మరి బయటికి వెళ్ళి పెళ్లి చేసుకుందామా అని కూడా తను నన్ను అడిగింది. చివరికి వెళ్దామని అనుకున్నాం. ఈలోపే మా ప్రేమ విషయం వాళ్ళ అమ్మకి తెలిసింది. తనని బెదిరించి ఇంట్లో నుంచి బయటికి రానియలేదు. ఇక ఇవన్నీ తట్టుకోలేక వాళ్ళ ఇంటికే నేను వెళ్ళా. కాళ్ళు పట్టుకొని బ్రతిమాలిన, అయినా వాళ్ళమ్మ కనికరించలేదు. చివరికి నన్ను కొట్టించి మా అమ్మ వాళ్ళకు చెప్పి బెదిరించారు. ఇది ఇలా జరుగుతున్న సమయంలోనే తనకు పెళ్లి సంబంధం వచ్చింది. బలవంతంగా ఎంగేజ్మెంట్ చేయించారు. ఆ తర్వాత లవ్ విషయం ఆ పెళ్లి కొడుకు తెలిసి మాకు ఈ పెళ్లి వద్దు అని తెగేసి చెప్పారు. అప్పుడు వాళ్ళమ్మ ఆ పెళ్లి కొడుకును బ్రతిమాలి ఎకరం పొలం ఎక్కువ కట్నం ఇచ్చి పెళ్లి చేసింది ఆరాధ్య వాళ్ళ మమ్మీ. పెళ్ళి అయ్యాక 6 మంత్స్ తను నాకు కనిపించలేదు, తనకి నేను కూడా కనిపించలేదు. ఆ 6 నెలలు ఊరిలో నుంచి మా అమ్మ వాళ్ళు నన్ను ఎక్కడికి పంపించలేదు. 6 మంత్స్ తర్వాత అమ్మాయి గురించి ఒక అప్డేట్ వచ్చింది. పెళ్లి చేసుకున్న అబ్బాయి అమ్మాయిని కొట్టి ఇంటికి పంపించాడు అని. ఎందుకు అని ఎంక్వైరీ చేస్తే తెలిసిన విషయం, నువ్వు నాకు పెళ్ళి కాకముందే నువ్వు వేరే వాడిని లవ్ చేశావు, నిన్ను ఇష్టపడి చేసుకోలేదు నేను. మీ మమ్మీ నా కాళ్ళ మీద పడి కట్నం ఎక్కువ ఇస్తా అని చెప్పడంతోనే నేను చేసుకున్నా అని చెప్పేశాడు ఆ అమ్మాయి భర్త.
ఆ తర్వాత పెద్దల సమక్షంలో విడిపోయారు వాళ్ళు. ఆ తర్వాత 2 మంత్స్కి నేనే అమ్మాయి లైఫ్ ఆగం చేశాను, నువ్వే తనని చేసుకోవాలని ఒక పెద్ద మనిషి ద్వారా మా ఇంటికి పంపించింది వాళ్ళ అమ్మ. అప్పుడు మా ఇంట్లో ఎవ్వరూ ఒప్పుకోలేదు. నాలో ఎక్కడో చిన్న ప్రేమ ఉన్నా రెండో పెళ్ళి అనేసరికి మా ఇంట్లో మా అమ్మ నాన్న మాట వినవలసి వచ్చింది. 1 మంత్ తర్వాత తను సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఆ తర్వాత వాళ్ళ నాన్న పక్షవాతం వచ్చి చనిపోయాడు. ఆ వార్త విని నేను 6 మంత్స్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. నేను రెండోసారి వచ్చి అడిగినప్పుడు పెళ్లి చేసుకున్న తను బ్రతికేదేమో అన్న, తను నా కళ్ళలోనే మెదులుతుంది. ఇప్పటికీ నేను చేసింది తప్పేమో అనిపిస్తుంది అన్న.